అమరావతి కమర్షియల్ జోన్ లో వచ్చిన అర ఎకరం 35 లక్షలకు వచ్చిన ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి అమరావతి స్టాచ్యూ నుంచి అయితే 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అట్లాగే ప్రపోజల్ ORR అమరావతికి అయితే 1 కిలోమీటర్ దూరంలో అయితే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయితే ఉందండి. అట్లాగే మన అమరావతి సీడ్ క్యాపిటల్కి అయితే 20 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. హాయ్ అండి, నా పేరు అయితే Nazeer, SB associate and RB properties నుంచి నేను ఈ ప్రాపర్టీస్ అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ అప్డేట్స్ కోసం మరియు ప్రాపర్టీస్ తెలుసుకోవడం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్కి అయితే ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. అట్లాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్లు అయితే తెలియజేయండి, మీకు కావాల్సిన ప్రాపర్టీ గురించి కూడా. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి అమరావతి నుంచి కరెక్ట్గా 8 కిలోమీటర్లు దూరంలో అయితే మనకి ఈ ప్రాపర్టీ అయితే లొకేటెడ్ అయ్యి అయితే ఉందండి. మనకి అరకరం ప్రాపర్టీ అనమాట. 35 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. మల్లాది విలేజ్లో అయితే ప్రాపర్టీ రావడం జరుగుతుంది. Amaravati mandal, Malladi Village అండి. ఈ అరకరం కమర్షియల్ జోన్ CRDA పరిధిలో ఉన్న కమర్షియల్ జోన్లో మనకి అగ్రికల్చర్ ల్యాండ్ Half acr 35 లక్షల రూపాయలకి సేల్కి రావడం అయితే జరిగింది. మీరు చూసుకున్నారు కదండి, 1 కిలోమీటర్ దూరంలో ఔటర్ రింగ్ రోడ్ అయితే ఉంటుంది. 8 కిలోమీటర్ల దూరంలో మనకు అమరావతి స్టాచ్యూ అయితే ఉంటుంది. 20 కిలోమీటర్లు సీడ్ క్యాపిటల్ నుంచి అయితే మనకు ఉంటుందన్నమాట. ఎవరైతే రేపు భవిష్యత్తులో మనకి పెరిగే అవకాశం ఉన్న ప్లేస్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. మనకి ప్రపోజల్ రేటు 35 లక్షల రూపాయలకైతే ఈ ప్రాపర్టీ మనకైతే సేల్కి రావడం అయితే జరిగింది. ఇది ఫైనల్ రేట్ అండి, నెగోషియబుల్ అయితే లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు తెలుసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ సంబంధించి లొకేషన్ అండ్ వివరాలు అయితే మీకు తెలియజేస్తారు. Thank you, thank for watching SB associate Nazeer.